హాయ్ ఫ్రెండ్స్, ఇతను చాక్లెట్తో ఎన్నో రకాల బొమ్మలు అయితే తయారు చేస్తూ ఉంటాడు. అందులో ఒక సబ్స్క్రైబర్ వచ్చేసి నా కోసం ఒక బిల్డింగ్ బాక్స్ తయారు చేయమని చెప్పి అడుగుతాడు. అందుకోసం అతను వచ్చేసి ఒక చిన్న పెయింట్ లాగా అయితే తీసుకొని మొత్తం కూడా గుండ్రంగా అయితే తయారు చేసుకుంటాడు. ఒక మనిషి ఆకారం వచ్చే విధంగా అయితే మొత్తం కూడా చుట్టుపక్కల అయితే చేసుకుంటాడు. తల ఆకారం అయితే రెడీ అయిపోతుంది.
ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలనుకున్నట్టయితే హనుమాన్ అంటే ఇష్టమైన వాళ్ళు వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు కామెంట్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.
ఆ తర్వాత గ్రీన్ కలర్ తలకాయ రెడీ చేసిన తర్వాత దానిపైన అయితే టోపీ అయితే పెడతాడు. తర్వాత చిన్న చైన్ లాగా రెడీ చేయడానికి చాక్లెట్తో మొత్తం కూడా చైన్లు అయితే తయారు చేసుకుంటాడు. ఆ తర్వాత దానికైతే పెయింట్ అయితే కొట్టేసి దాన్ని ఒక చెయ్యి ఆకారంలో అయితే తయారు చేసుకుంటాడు. ఆ తర్వాత చిన్న బౌల్ అయితే తీసుకుని దానికైతే బొమ్మలాగా అయితే రెడీ చేసుకుంటాడు. ఆ తర్వాత దానికైతే పైప్ అయితే తగిలిచ్చి దానికి రకరకాల కలర్లతో అయితే చాక్లెట్లు తయారు చేస్తాడు. ఆ తర్వాత గుమ్మడికాయ తీసుకొని దాంతో కూడా ఒక ఫ్లేవర్ వచ్చే విధంగా అయితే మొత్తం కూడా చాక్లెట్లు అయితే ఫ్లేవర్ చేసుకుంటాడు. ఆ తర్వాత ముందుగా అనుకున్న విధంగా దానిపైన చాక్లెట్ ఫ్లేవర్ అయితే వేసి వాటిని అన్నింటిని కూడా చిన్న చిన్న క్యూబ్స్ లాగా అయితే రెడీ చేస్తాడు. ఆ క్యూబ్స్ అన్నింటిని కూడా చిన్న బాక్స్లో అయితే వేస్తాడు. మొత్తానికి వచ్చేసి బిల్డింగ్ బాక్స్ అయితే రెడీ అయిపోతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.